ఈరోజు ఫెన్షన్ల పంపిణీ విషయంలో మాకాయపాలెం మండలం గిడితూర్ గిమంలో రావడం జరిగింది వచ్చిన తర్వాత అక్కడ చెరువు ఏ చెరువు అది చుక్కల చెరువు అని ఆ చెరువుకు వచ్చే ఛానల్ వాటర్ ఛానల్ మన వర్షాలకి భారీ వర్షాలకి గండి పడింది ఆ గండి పడ్డం వల్ల వాటర్ అంతా పోతుంది అది ఇమీడియట్గా కానీ టేకప్ చేయబోతే సుమారు ఎనిమిది వందల యాభై ఎకరాల వరకు పంట నష్టం వచ్చే ప్రమాదం ఉంది అంచేది నేను ఎలాగ గిడుతులు వచ్చాను కాబట్టి ఒక స్వయంగా నేను కూడా రావాలని చెప్పి అధికారులు ఆర్డీఓ గారు అధికారులు ఎండిఓ గారు అందరు కూడా ఆఫీసులు కూడా నన్ను ఫాలో అవ్వడం జరిగింది ఇప్పుడే నేను ఎల్లి చూశాను చాలా ఇమీడియట్గా టేకప్ చేయాల్సి ఉంది అయితే ఇప్పుడు ఇప్పుడు టేకప్ చేస్తే ఉన్న నీరు కూడా పోద్ది అంచేది ముందు ఎస్టిమేషన్ వేసి నేను నిన్నే కలెక్టర్ గారితో కూడా మాట్లాడే విషయం కలెక్టర్ గారి కాలుతుంత డబ్బిస్తున్నారు అంటే అది ఎలాగా ఇస్తున్నాం కాబట్టి పర్మనెంట్గా ఇక్కడ ఎయిట్లో నుంచి వచ్చినటువంటి వాటర్ ఛానల్ కానీ రాజు డ్యామేజ్ అయినటువంటి గట్టు కానీ ఇమీడియట్గా చేయడం కోసం ఎంతైనా ఎస్టిమేషన్ తయారు చేసి దాన్ని పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది ప్రభుత్వం నుంచి దాన్ని టేకప్ చేస్తాం ఈ సీజన్ పూర్తి అయినా నెక్స్ట్ సీజన్లో ఏ ఇబ్బంది లేకుండా చేయడం కోసం అన్ని చర్యలు కూడా నేను టేకప్ చేస్తానని చెప్పి మీకు మనం చేస్తున్నాను రెండోది ఏంటంటే మనకు ఉన్నటువంటి మేజర్ రిజర్వాయర్లో తాండవ రిజర్వాయర్ అది నాతోవారు మండలంలో ఉంటుంది ఆ తాండవ రిజర్వాయర్ కింద యాభై మూడు వేల ఎకరాలు సాగు అవుతుంది ఇది ఎప్పుడో పెద్దలు కట్టారు రిజర్వేయర్ మనం కట్టింది కాదు ఆ రిజర్వేయర్ మనం కాపాడుకోవాలి రిజర్వేషన్ తక్కువ కదా యాభై మూడు వేల ఎకరాలు సాగు అవుతుంది రైతులకి అంచేత అక్కడ పాకిపేట ఏరియా కానీ తుని ఏరియా కానీ నర్సీపట్నం ఏరియా కానీ ఇవన్నిటికీ కూడా రిజర్వాయర్ నుంచి వాటర్ వస్తుంటుంది అలాగే దొగ్గాడ ఛానల్ అనే ఒక ఛానల్ ఉంది వస్తుంది ఆ ఛానల్ ద్వారా కోట ఓట్ల మండలంలో కూడా కొంత భూమి సాగు అవుతుంటుంది రెండు వేల ఎనిమిది వందల ఎకరాలు కోట ఓట్ల మండలంలో సాగు అవుతుంటుంది ఆ ఛానల్ ద్వారా మొన్న పా తాండవ రిజర్వాయర్కి డబ్బులు కావాలంటే చాలా డబ్బులు ఇచ్చాను నేను చాలా రిపేర్లు అయ్యాయి అవన్నీ కూడా పూర్తయ్యాయి రమానికి బాగానే ఉంది అలాగే ఈవేళ మిగిలిపోయింది ఏంటంటే దుగ్గాడ ఛానల్ ఉండిపోయింది దానికి కూడా ఈ సంవత్సరం ఇరిగేషన్ బడ్జెట్లో డబ్బులు తీసుకొచ్చి ఈ రెండు వేల చిల్లర ఎకరాలకి ఇబ్బంది లేకుండా ఆ ఛానల్ కూడా పూర్తి చేయడానికి వచ్చే ప్రయత్నం చేస్తాను ఇక్కడ మీకు ద్వారా ప్రజలకు మనం చేసేటంటే ఏంటంటే నేను రాజకీయాల్లో ఎనభై మూడులో వచ్చాను అప్పటి నుంచి నాకు ఈ ఏరియా అంతా పరిచయం ఇంతకుముందు కోట హోటల్ మండలం నాకు ఉండేది నర్సీపట్నంలో తర్వాత మారిపోయింది పాకి వెళ్ళిపోయింది నాకు అన్నీ తెలుసు ప్రజలకు కూడా కోరింది ఏంటంటే తాండవా కాలం మీద పూర్వం నేను అప్పుడు కారులే ఉండి కదా మాకు మోటార్ సైకిల్ మీద తిరిగి వండినాను కాలం నుంచి వెళ్ళిపోయాను మోటార్ సైకిల్ వేసుకొని ఇవాళ మోటార్ సైకిల్ వెళ్ళాలని కూడా కాలం లేకుండా చేసేస్తారు కల్పిసుకుంటే కాలం కూడా కల్పిసుకుంటారు రైతులు కాలవ ఆ కాళ్ళను కాపాడుకోవాల్సిన పరిస్థితుందా పూర్వం మోటార్ సైకిల్ నుంచి వెళ్ళిపోయేవాళ్ళు మేము ఆ ఊర్లోనే ఇప్పుడు మోటార్ సైకిల్ వెళ్ళలేదు మొన్న ఎంత అంతేత రైతులకి జీవనాధారం అనే కాలం కూడా మనం కాపాడుకోవాలి కదా అది మన కాలం కదా అంతేత దాన్ని కూడా దృష్టి పెట్టి ఇంతేదంటే మిగతా ఎలాగైనా పడలేదు రైతుకు ఉపయోగపడేది ఇరిగేషన్ ఆ ఇరిగేషన్ని ప్రభుత్వం ద్వారా వెనక చేస్తాం మేము కాపాడుకోవాలి కదా ఈ సంవత్సరం మళ్ళీ మొన్నే మాట్లాడాము అనిత్ గారు ఎమ్మెల్యే గారు మేమంతా మాట్లాడాం మినిస్టర్ గారు మేమంతా ఇది దొగ్గా చానర్ కూడా డబ్బులు ఇస్తున్నారు డబ్బులు ఇచ్చిన ఇచ్చినే ఈ నాయకులందరికీ ఉండి తగ్గించుకుంటే బాగుంటుందని చెప్పి నేను వాళ్ళందరికీ మనకు చేస్తున్నాను రెండోది ఏంటంటే మన తాండవా గురించి ఇద్దరు అయిపోయాను ఇప్పుడు వరకు లాస్ట్ సంవత్సరం తాండవాకి ఆరు కోట్ల ముప్పై లక్షలు ఇచ్చానండి ఓన్లీ తాండవాకి తాండవ ఒక్క ప్రాజెక్టుకి ఆరు కోట్ల ముప్పై లక్షలు ఇచ్చాను నేను ఇచ్చి ఎన్ని పండ్లు చేసాం చేసా దగ్గర డెబ్బై ఐదు పళ్ళు శాంక్ చేశాను డెబ్బై ఐదు పళ్ళు వన్ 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 ఇయర్లో ఆ పళ్ళు కూడా అయిపోతున్నాయి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంకో తాండవాకు మళ్ళీ ఒక రెండు కోట్ల రూపాయలు రెండు కోట్ల అరవై అరవై ఆరు లక్షలు కావాలని చెప్పి దానికి ఇరవై ఐదు పళ్ళు ఎస్టిమేట్ చేసి మనం చంద్రబాబు చంద్రబాబు నాయుడికి పంపించడం జరిగింది అది కూడా వచ్చేస్తుంది అది కూడా వచ్చేస్తే దుగ్గారి జాండ్ అయిపోతుంది అంతే ఛానల్స్ కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అంతే రైతుకు ఉపయోగపడేది రైతుకి జీవనాధారం కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించవలసిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భం మనం చేస్తూ అలాగే అధికారులు కూడా నేను ఏమైంది ఏంటంటే నేనేమో ఒత్తిడి తేను నేను అధికారుల మీద ఒత్తిడి తేను కానీ తెచ్చిన డబ్బుని సక్రంగా ఖర్చు పెట్టారు చాలా అంతకన్నా నాకు ఏమవుతుంది ఇన్ని కోట్లు తీసుకొస్తున్నాను నేను సక్రంగా ఖర్చు పెట్టకపోతే వేస్ట్ అయిపోతే సొక్క మాకు మాకు సంతృప్తి ఉండదు కదా అంటే మీ అధికారులందరినీ కోరిదేట నేను చూస్తున్నాను కొంతమంది అధికారులు పని చేయాలంటే చేస్తున్నారు కానీ స్టాండర్డ్ ఉంటలే నాకు అది కాదు కావాలండి ఒకసారి ఒక బ్రిడ్జి కడితే ఆ బ్రిడ్జి కొన్ని సంవత్సరాలు ఉండాలండి మధుం కడితే మధు కనీసం పది సంవత్సరాలు ఉండాలి కట్టిన నెల రోజులు పడిపోతే మనకి దాని సార్ వాళ్ళు దయించి నేను కామెంట్ చేయట్లేదు ఎవరిని కామెంట్ చేయను దయించి మీరు కూడా సహకరించి ఈ కార్యక్రమాలు నాకు ఒకటే నేను ఒకటే లక్ష్యం పెట్టుకున్నాను నేను చాలాసార్లు ఎమ్మెల్యే చేశాను కాదట్లేదు ఇది నాకు చాలా ముఖ్యమైన పీరియడ్ నాకు ఇప్పుడు ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది కాదు మూడున్నర సంవత్సరాలు ఉంది నాకు టైం ఈ మూడున్నర సంవత్సరాల్లో నా లక్ష్యం ఒకటే సరే జనాలు పోలు కోరుకుంటారు